అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
జగన్ ఫ్యాన్ ఓటు వేయాలమ్మా.
నమస్తే అక్క. నమస్తే. ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
ఎమ్మెల్యే కూతురువా? ఓటు తప్పనిసరి వేయాల.
ఫ్యాన్ గుర్తు కోటేయండి వా, మర్చిపోవద్దు తప్పకుండా.
చెప్పు.
ఉంటాం. నమస్తే. నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు కోటేయండి అన్న. నమస్తే అక్క, ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
ఎమ్మెల్యే కూతురుమా,
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు మర్చిపోతుమ్మా, ఫ్యాన్ గుర్తు. లేరుమా? పెద్దవాళ్ళు లేరుమా? చెప్పండి, ఫ్యాన్ గుర్తు,
ఫ్యాన్ గుర్తు కోటేయండి చెప్పమన్నా. నమస్తే అమ్మా. నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు కోటేయండి అన్న. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు వేయాలమ్మా ఓటు. రామ్మా, కిందికి రామ్మా, కిందికి రా.
ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
తొక్కుదేమో, ఏం పర్వాలేదు, కానీ మామూలుగా దొరకదు.
నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయండి అన్న. నమస్తే. నమస్తే. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే. ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
ఎమ్మెల్యే గారి కూతురు.
కోటేయండి అయ్యా.
నువ్వు కొంచెం ముందు జరుగు. నువ్వు అట్టమా.
నమస్తే అక్క, ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
ఏమి బాగా అంతా బాగా.
నమస్తే అమ్మా.
ఫ్యాన్ గుర్తు వేయాలకా?
ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే అయ్యా. ఫ్యాన్ గుర్తు కోటేయండి అయ్యా. తప్పకుండా అందరు కలిసి గెలిపించాలా. ఫ్యాన్ గుర్తు తప్పకుండా ఓటేయండి.
అమ్మా, ఫ్యాన్ గుర్తు వేయాలకా?
నమస్తే అమ్మా.
ఎమ్మెల్యే గారి కూతురుగా.
గోపాలయ్య, ఓటు వేయాలయ్యా.
నమస్తే అయ్యా.
నమస్తే, ఫ్యాన్ గుర్తు కోట.
ఎమ్మెల్యే కూతురు బా.
ఫ్యాన్ గుర్తు కోటేయండి.
ఫ్యాన్
ఎంపీ ఎమ్మెల్యే వచ్చినలే. ఎంపీ ఎమ్మెల్యే రెండు తప్పకుండా వేయాలి.
ఇవేంటి మా అక్క కథ చెప్పు, అందరు వేయరు.
అలా అని
తప్పకుండా వేయండి. నమస్తే అమ్మా. నమస్తే. ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా తప్పకుండా.
ఫ్యాన్ గుర్తు కోటేయండి ఎమ్మెల్యే అన్న కూతురుకా?
ఎమ్మెల్యే కూతురుకా?
చాలా సంతోషం నా.
అక్క అన్న కూతురుకా?
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
ఎమ్మెల్యే గారి కూతురుకా?
వెంకటేష్,
అక్క
వెంకటేష్, రామ్మా రామ్మా.
అన్న కూతురుమా ఎమ్మెల్యే గారి ఫ్యాన్ గుర్తు కొట్టేయండి కా.
ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
పైన
చెప్పండి.
ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అక్క.
కోటేయండి అమ్మా.
చెప్పని చెప్పు అన్న కూతురు.
తప్పకుండా ఇస్తాము.
మంచి సంతోషం.
అబద్ధం కాదు, ఆయన సొమ్ము తింటాను.
సంతోషం బా, సంతోషం.
రెండు ఓట్లు వస్తాయి, రెండు వేయి ఫ్యాన్కే.
5 ఉన్నాయి.
5 5 వేయండి.
బిడ్డ.
మనిషికి రెండు వస్తాయి.
నమస్తే అమ్మా. నమస్తే. తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే అక్క. తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
అక్క
ఎమ్మెల్యే గారి కూతురుమా.
నమస్తే అక్క. తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క. నమస్తే అమ్మా. ఇచ్చినారా? ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా.
ఇక్కడ ఎమ్మెల్యే కూతురు.
నమస్తే అక్క. తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క. నమస్తే అమ్మా. సారీ అండి.
పెద్దమ్మ పోతా.
అవునా,
పెద్దమ్మ ఎమ్మెల్యే గారి కూతురు.
బెత్త బెత్తలేమ్మా, బెత్త.
ఖచ్చితంగా వేయండి వా.
చిన్నగా నడుస్తా అంటే నిలిపినారు.
మన ఇంట్లోనే ఉందిలే.
ఓకే.
ఇడిగిరా చిట్టి. ఎమ్మెల్యే గారి కూతురుమా.
తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించండి మా.
ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే కూతురు.
నమస్తే అయ్యా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించండి అయ్యా. ఫ్యాన్ గుర్తు కోటేయండి మా.
ఎమ్మెల్యే గారి కూతురుమా.
నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు కోటేయండి అన్న. నమస్తే అక్క, ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
ఎమ్మెల్యే కూతురు తప్పనిసరి వేయాల.
నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా, తప్పకుండా. సంతోషం. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా, తప్పకుండా.
ఏంటి
తప్పకుండా ఫ్యాన్ కేయాలా. ఎమ్మెల్యే కూతురు. వీళ్ళ కోడలు వాలంటీర్.
వాలంటీర్లు లేక మన వాలంటీర్లు ఉండాలి.
నమస్తే అయ్యా, ఫ్యాన్ గుర్తు కోటేయండి.
ఎమ్మెల్యే గారి కూతురు ఇయ్యా. Left side.
నమస్తే అయ్యా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అయ్యా, తప్పకుండా. సంతోషం. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
మేమన్నా చెప్పలేండి, మీరేమన్నా.
ఎమ్మెల్యే గారి కూతురుమ్మా,
ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
చెప్పండి అమ్మా. నేను.
ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.